శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరైతే చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున మీరు తొందరపాటు నిర్ణయం అనేది తీసుకోకూడదు. ఏ విషయంలో అయినా సరే మీరు బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. లేదని అంటే అనుకోని సమస్యలు ఎదురు అవుతాయి. రేపైతే మీరు కొంత జాగ్రత్త వహించడం మీకే మంచిది. కుంభరాశి వ్యక్తులు విలాసాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. ఎందుకంటే మీకు అనుకూల సమయం అనేది ప్రారంభం కాబోతూ ఉంది. ఇటువంటి చెడు స్నేహితులు, అదేవిధంగా చెడు అలవాట్ల కారణంగా మీకు వచ్చే అనుకూల సమయాన్ని వృధా చేసుకుంటారు. కాబట్టి మీరు ఇప్పటి నుండే జాగ్రత్త వహించడం మీకే మంచిది. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు, సహకారం అనేది తీసుకోవడం మీకు రేపటి రోజున అంత మంచిది కాకపోవచ్చు. ఏ నిర్ణయం అయినా స్వయంగా మీరే తీసుకోవాలి. ఇక కుటుంబ వాతావరణం అనేది మీకు అనుకూలంగానే ఉంటుంది. ఈ రాశి విద్యార్థులకు రేపటి రోజున విద్యాపరంగా మీరైతే శ్రద్ధ చూపడం అవసరం. చదువులలో ముందు ఉండటానికి ప్రయత్నిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలలోనూ విజయం అనేది సాధిస్తారు. ఈ కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేసే పనుల కారణంగా కొంత ఒత్తిడికి గురి అవుతారు. మానసికంగా కూడా ఒత్తిడి పెరిగే సూచన కనిపిస్తోంది. అనుకోని ఖర్చులు మీ మీద పడతాయి. కొన్ని పనులు ఆలస్యంగా అయినా కూడా పూర్తి చేసుకుంటారు. రేపటి రోజున మీరు డబ్బుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. కుంభరాశి వ్యక్తులు మీరు మీ చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపార వ్యవహారాలలోనూ రేపటి రోజున అనుకూలత పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మిశ్రమ ఫలితాలు ఎదుర్కొంటారు. ఇక రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి చిక్కులు విడిపోతాయి. రావాల్సినటువంటి ధనం మీ చేతికి అందుతుంది. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఓర్పుతో వ్యవహరించాలి. ఏకాగ్రతతో మీరు చేస్తున్న పనులను చేసుకోవాలి. శ్రమ అవసరం. ఓర్పుతో ప్రయత్నించండి. లక్ష్యంపైన దృష్టి పెట్టండి. ధైర్యంగా పనులను పూర్తి చేసుకుంటారు.
పరిస్థితులకు తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి. శత్రుదోషం తొలగిపోతుంది. ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఏకాగ్రతతో పనిచేసి నూతన విషయాలను ఆవిష్కరిస్తారు. మనోబలంతో విజయం పొందుతారు. గౌరవం పెరుగుతుంది. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు అధికారులతో సఖ్యత అవసరం. ఆపదల నుంచి బయటపడతారు. ఆర్థిక స్థితి శుభప్రదంగా మారుతుంది. నూతన కార్యాలు లాభాన్ని అందిస్తాయి. రేపటి రోజున ఇష్టదేవత స్మరణ చేసుకోవడం మీకు మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.